హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel mee andari aadapaduchu. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది ఎర్లీ మార్నింగ్ vlog అండి.
ముందు రోజు నైటే ఏం ప్రిపేర్ చేయాలో అనుకుంటాను కాబట్టి ఆ వేళ ఎగ్ కర్రీ, వైట్ రైస్ చేద్దాం అనుకున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ, కొత్తిమీర చట్నీ చేద్దాం అనుకున్నానండి. ఇక అనుకున్న దానికి రివర్స్ అయ్యి దాంతోపాటుగా ఎగ్ఫ్రైడ్రైస్ కూడా చేసి చూపిస్తున్నానండి. ఈజీ lunch box recipe అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందు రోజు నైటే వంటగదంతా నీట్గా క్లీన్ చేసి ఉంచేసుకుంటాను.
ఆ మరుసటి రోజు చలి బాగా ఎక్కువగా ఉండటంతో త్రీ థర్టీకి అలారం పెట్టుకున్నా కానీ ఫోర్ ఓ క్లాక్కి లేచానమాట. ఇంకా తర్వాత ఇల్లంతా ఒకసారి చీపురుతో క్లీన్ చేసుకున్న తర్వాత వంటగదిలోకి వచ్చాను. ఇంక ఉదయాన్నే హెల్త్ డ్రింక్ తాగుతాను కదండి, మొన్న జీరా వాటర్ చూపించాను కదా, అలాగే ఇవాళ మెంతులు అనమాట. మెంతులు వేసేసి నైట్ నానబెట్టి ఉంచాను. ఏదైతే వాటర్లో మెంతులు నానబెట్టి ఉంచానో అదే వాటర్తో డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టి మరిగించాను అనమాట. ఇంకా ఎలా పొంగు వచ్చిన తర్వాత దించేసి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు తాగుతాను. ఇక ఎగ్స్ కూడా స్టవ్ మీద పెట్టానండి. ఇంకా వైట్ రైస్ కూడా స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. ఈ ఎగ్స్లో సాల్ట్ వేసి ఉడికిస్తాం కదండి, నేను ఈ వాటర్ మొక్కలకి మంచిదని చెప్పేసి ఇందులో సాల్ట్ వేయను అనమాట. చూడండి, ఎగ్స్ చక్కగా ఉడికిపోయాయి కదా. ఎప్పుడైనా కానీ ఎగ్స్ ఉడికిపోయిన తర్వాత ఆ వేడి నీళ్ళు తీసేసి నార్మల్ వాటర్ అంటే చల్లటి నీళ్ళు పోసామనుకోండి, ఆ పై లేయర్ త్వరగా ఊడొస్తుందనమాట. తర్వాత ఇక్కడ కొత్తిమీర టమాటా చట్నీ ప్రిపేర్ చేస్తున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుని చిటికెడు చిటికెడు అంటే చిటికెడు మెంతులు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. అవి వేగిన తర్వాత కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసి ముందే కొత్తిమీర టమాటాలు కట్ చేసి ఉంచుకున్నానండి, అవి ఇందులో వేస్తున్నానమాట. వేసిన కొత్తిమీరను ఆయిల్ మీద స్ప్రెడ్ అయ్యే విధంగా వేస్తే పైకి ఆయిల్ చిందిపోకుండా ఉంటుంది. ఇక కొత్తిమీర టమాటాలు మొత్తం వేసేసిన తర్వాత దీంట్లోనే సరిపడినంత ఉప్పు కూడా వేసి మొత్తం కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క పది నిమిషాలు ఉంచుకున్నామనుకోండి, చక్కగా మగ్గిపోతాయి. ఇలా తయారు చేసుకున్న కొత్తిమీర చట్నీ బయట అయితే త్రీ డేస్ స్టోర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే కనీసం వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా అప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేస్తున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని దాంతోపాటుగానే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేశాను. ఈ చట్నీ ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.
చూడండి, టమాటాలు ఇలా మగ్గితే సరిపోతుంది.
అంటే అందులో ఉన్న ఆయిల్ పైకి తేలాలన్నమాట. అందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని హై ఫ్లేమ్లో ఉంచి ఒక్క అర నిమిషం కలిపి పక్కన పెట్టేసామనుకోండి, అది చల్లారుతూ ఉంటుంది. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గ్రైండ్ చేసేసాను. ఇంకా ఏమైందంటే మా బాబు అమ్మ ఎగ్ కర్రీ వద్దు కానీ కొంచెం ఎగ్ఫ్రైడ్రైస్ చేసి అమ్మ లంచ్ బాక్స్కి అన్నాడు. ఇంకా తప్పుతుందా చెప్పండి. ఇంకా అందుకని చెప్పేసి ఇక ఎగ్ఫ్రైడ్రైస్ కానీ ముందే రైస్ ఉడకబెట్టేశాను కదండి, అది కొంచెం తీసి చల్లార్చి ఉంచాను.
ఇంకా ఎగ్ఫ్రైడ్రైస్ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి అవి కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక తర్వాత వేగినవన్నీ ఒక పక్కకు తీసేసుకొని ఇక్కడ మా లక్కీకే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి టూ ఎగ్స్ ఇక్కడ బ్రేక్ చేసి వేస్తున్నాను. ఎగ్ పీసెస్ చప్పగా లేకుండా ఉండటానికి కొంచెం సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇక తర్వాత కొత్తిమీర టమాటా పచ్చడికి మగ్గించుకున్నవి చల్లారిపోయాయి అనమాట. ఇంకా అవి గ్రైండ్ చేసుకుంటున్నాను. lunch box అంటేనే అన్ని పనులు ప్యారలల్గా చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి చేసుకుందామంటే అస్సలు టైం సరిపోదు. చూడండి, పచ్చడి కూడా గ్రైండ్ చేసేసుకున్నాను.
ఇక
ఇక్కడ ఎగ్స్ వేసేసి చట్నీ గ్రైండ్ చేసుకున్నాను కదా, ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టేసి ఉంచేసానండి. ఒక్క టూ మినిట్స్ అలాగే ఉంచేసాను. కింద ఎగ్ అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పెద్ద పెద్ద ముక్కలుగానే ఉండేటట్లు ఇలా గరిటతో కలుపుతున్నాను అనమాట. మరీ చిన్న చిన్న పీసెస్గా విడదీసేస్తే మా లక్కీకి ఇష్టం ఉండదు, చెర్రీకి ఇష్టం ఉండదండి. ఇలాగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటేనే ఎగ్ ఫ్రైడ్ రైస్లో టేస్ట్ బాగుంటుందంటారు. ఇంకా అందుకని చెప్పేసి అలాగే చేస్తానన్నమాట. ఇక ముందే చల్లారబెట్టి ఉంచాను కదండి రైస్. చల్లారబెట్టి ఉంచితేనే రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందండి. లేదంటే వేడివేడి అన్నమే వేసేసామనుకోండి శుద్ధ అయిపోతుంది. ఇక తర్వాత ఈ రైస్లోనే కొంచెం ఉప్పు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి ఇవన్నీ రైస్లో చక్కగా కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి ఒక్క నిమిషం అలా ఉంచేసామనుకోండి, మనం వేసిన మసాలాలన్నీ కూడా రైస్కి చక్కగా పట్టి, అదేనండి మనం వేసాం కదా ఆ పౌడర్స్, ఆ పౌడర్స్ యొక్క ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్కి చక్కగా పడతాయి అన్నమాట. చూడండి, మూత తీసి కొత్తిమీర చల్లుకొని ఇంకా ఒకసారి కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సరిపోయింది. ఒక్కసారి మొత్తం గరిటతో కలిపి ఇంకా lunch box అయితే అరేంజ్ చేసేసానండి. లంచ్ బాక్స్లో ఏ ఫ్రైడ్ రైస్ పెట్టినా కానీ కొంచెం అంటే వేడి తగ్గిన తర్వాత పెడితే బాగుంటుంది. లంచ్ బాక్స్కి ఈజియెస్ట్ అండ్ సింపుల్ రెసిపీ ఏంటంటే ఎగ్ఫ్రైడ్రైస్ అని చెప్పొచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా కొంచెం మిగిలితే మా షెర్రీకి అని చెప్పేసి ఒక బాక్స్లోకి తీసేసి పక్కన ఉంచేసాను. ఇంకా అదే మూకుడులో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఆయిల్ వేసుకున్న తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అవి వేసుకున్నాను. దాంతోపాటుగానే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసేసి ఫ్రై చేసామనుకోండి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోతాయి. ముందు కొంచెం ఆయిల్ వేసానండి. ఇంకా తర్వాత మళ్ళీ సరిపోదేమో కూరలోకి అని చెప్పేసి ఇంకొంచెం యాడ్ చేశానమాట. ఇంకా ఉల్లిపాయలు మగ్గేలోపు ఎగ్స్ పైన ఉన్న పెంకు కూడా తీసేసానండి. ఈజీగా వచ్చేసింది. అదేనండి చెప్పాను కదా, వేడి నీళ్ళు తీసేసి చల్లనీళ్ళు పోసుకొని ఉంచుకొని ఒక్క టూ మినిట్స్ తర్వాత తీసేసామనుకోండి ఆ పై పెంకు ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇంకా మా బాబుకి lunch box egg fried rice అయితే ప్రిపేర్ అయిపోయింది కదండి. ఇంకా వాడు ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు. ఇంకా వాడికి దోశలు వేసేసి ఇచ్చేస్తున్నాను అనమాట. చట్నీ ముందుగానే గ్రైండ్ చేసేసాను కదా, ఇంకా దోశలు వేసేసి చట్నీ వేసేసి వాడికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చేసాను.
ఇక ఇదిగోండి, ఉల్లిపాయలు ఇలా చక్కగా వేగిపోయిన తర్వాత ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. వాటిని ఇలాగా ముక్కల్లాగా కట్ చేసుకుని ఆనియన్స్లో వేసి మగ్గిస్తున్నాను. ఈ టమాటాలు నూనె పైకి తేలేంత వరకు మెత్తగా మగ్గిపోయేటట్లు మగ్గించుకోవాలండి. అప్పుడే ఎగ్ టమాటా కర్రీ టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. లేదంటే టమాటాలు సరిగ్గా మగ్గకపోయాయి అనుకోండి, పచ్చి వాసన వస్తాయి, టేస్ట్ అంత బాగోదు. చూడండి, టమాటాలు ఇలా చక్కగా మగ్గిపోవాలి. ఇప్పుడు ఇందులో మనకి టేస్ట్కి తగ్గట్లుగా కారం వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసుకోవాలండి, అప్పుడు మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడే వేసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. మీరు వేసుకునేటట్లయితే ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత అప్పుడు వేసుకొని తర్వాత టమాటాలు వేసుకోండి. ఇక తర్వాత ఒక టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసాను. అలాగే ఈ గ్రేవీకి సరిపడినంత ఉప్పు వేసేసామనుకోండి, అదేనండి మనకి రుచికి తగినంతగా ఉప్పు ఈ గ్రేవీలోనే వేసేసుకోవాలన్నమాట. తర్వాత అన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ని కూడా వేసేసి గ్రేవీ చక్కగా ఎగ్స్ లోపల వరకు పట్టాలి కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని మొత్తం కలిసేటట్లు కలిపి మూత పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు ఉడికించామనుకోండి మీడియం ఫ్లేమ్ మీద, ఎగ్ టమాటా కర్రీ చక్కగా రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే అత్తిరిపోతుంది. నాకైతే ఈ కర్రీ చాలా చాలా ఇష్టమండి. ఇక కూర అంతా ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కాస్త కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆపేసామనుకోండి, tasty egg tomato curry ready అన్నమాట. ఇవాళ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ని ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తే మన కంటెంట్ బాగుంది అనిపిస్తే మన మీ అందరి ఆడపడుచు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్సే నాకు మంచి మోటివేషన్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన వీడియోస్కి లైక్ చేసి ఈ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక మా లక్కీకి lunch box అరేంజ్ చేసేసాను కదండి. ఇంకా స్కూల్కి బయలుదేరాడు. ఇంక తర్వాత అలాగా బాల్కనీలోకి వచ్చానండి మొక్కలు చూద్దామని చెప్పేసి. ఉదయాన్నే కాసేపు అలా మొక్కల్లో తిరిగామనుకోండి, మైండ్ చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ మొక్కల్లో కూర్చొని కాస్త కాఫీ తాగితే మైండ్ ఇంకా రీఫ్రెష్ అవుతుంది. ఇది చూడండి, జెడ్ జెడ్ ప్లాంట్, వీటి లీవ్స్ ఎంత బాగుంటాయండి, షైనీగా ఉండి ఆకు మందంగా ఉండి చూడడానికి చాలా బాగుంటాయి. ఇక అలాగా బాల్కనీలో కాసేపు తిరిగానండి. ఇంకా లోపలికి వచ్చి మొక్కకి వాటరింగ్ చేశానన్నమాట. ఇది చూడండి స్పైడర్ ప్లాంట్ అనమాట. ఇది మా మెయిన్ హాల్లో అరేంజ్ చేశాను. ఇది వేసిన పాట్ ఉంది చూడండి, అది నేను తయారు చేసిందేనండి. సిమెంట్తో తయారు చేశాను. దానికి పెయింట్ వేసి పైన రాయల్ ప్లే వేసాను అనమాట. చూడ్డానికి అసలు ఎంత బాగుందో.
పది రోజులకు ఒకసారైనా ఈ ప్లాంట్స్ని తీసుకెళ్ళి కాస్త ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలండి. అప్పుడే ఈ లీవ్స్ అవి ఫ్రెష్గా ఉండి గ్రీనిష్గా ఉంటాయి. ఇక వేళ మార్నింగ్ ఈ మొక్కని తీసుకెళ్ళి బయట ఎండలో పెట్టానండి. ఇంకా సాయంత్రం తీసుకొచ్చి అప్పుడు లోపల పెడతాను. ఇంకా ఇక్కడ ఉన్న జెడ్ జెడ్ ప్లాంట్ అండి. ఇవన్నీ కూడా నేను ఒక్క కొమ్మ తీసుకొచ్చి వేసి దాని నుంచి వచ్చిన ప్లాంట్స్ ట్రాన్స్ప్లాంట్ చేసుకొని ఒక ఫోర్ ఫైవ్ ప్లాంట్స్ వరకు చేసుకున్నానండి. ఇక మొన్న తులసమ్మకి పెస్ట్ అటాక్ అయిందని చెప్పాను కదండి. అంటే బాల్కనీలో ఒక మొక్కకి వచ్చిందండి, దాని నుంచి వచ్చి ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, ఈ ఆకుకి చూపిస్తున్నాను, బ్లాక్ కలర్లో ఉంది కదా, ఇది పెస్ట్ అటాకే. ఇది వెంటనే ఇలాంటి ఆకులు ఉన్నాయనుకోండి వెంటనే తీసి పాడేయాలి. ఇండోర్ ప్లాంట్స్కి ఏదైనా చిన్న పెస్ట్ అటాక్ అయినా కానీ వెంటనే మల్టిపుల్ అయిపోతాయండి. ఎందుకంటే అవి ఎండలో ఉండవు కదా, షేడ్ ప్లేస్లో ఉంటాయి కాబట్టి వెంటనే స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలాగ వైట్ పౌడర్ లాగా ఉంది కదా, ఇదే మన తులసమ్మకు కూడా వచ్చింది. ఇంకా ఇవన్నీ కూడా రిమూవ్ చేద్దామని చెప్పేసి ఒక క్లాత్ తీసుకున్నానండి. తీసేయాలి వెంటనే, ఎందుకంటే దీని నుంచి మిగిలిన పార్ట్స్ అన్నిటికీ కూడా వెళ్ళిపోతుంది. చూడండి, ఒక క్లాత్ తీసుకొని మొత్తం కూడా తుడిచేసాను అనమాట. ఒకవేళ తుడవడానికి వీలు లేదు అన్నంతగా పట్టేసింది అనుకోండి, ఇందాక రిమూవ్ చేశాను చూసారా ఆకు, అలా తీసేసి బయట పడేయాలి. ఇక వైట్ పౌడర్ లాగా ఎక్కడైతే కనిపించిందో అలాగే ఇలా క్లాత్ పెట్టి తుడిచేసాను. ఇక నేనే వీడియో తీస్తూ తుడుస్తున్నానండి, అందుకని ఇలా కనిపిస్తుంది అనమాట. వీడియో ఆఫ్ చేసేసిన తర్వాత మొత్తం గట్టిగా తుడిచేసానులేండి అన్నీ పోయేటట్లు. ఇక చూడండి, లోపలికి ఇలాగా దూదిలాగా ఉంటుంది చూడండి, ఇవి మిల్లీ బగ్స్ అనమాట. ఇవి వచ్చాయంటే మిగిలిన ప్లాంట్స్ కూడా వెంటనే అటాక్ అయిపోతాయి. ఇంకా అందుకని చెప్పేసి వాటన్నిటినీ కూడా రిమూవ్ చేసేసానండి. ఎక్కువ ఉందనుకోండి ఆకులు తీసి పడేయండి, లేదంటే కొమ్మ మొత్తానికి అటాక్ అయిపోయింది అనుకోండి ఆ కొమ్మ తీసి పడేయండి. ఏం పర్వాలేదండి, మనం ఒక కొమ్మ చిన్నది కట్ చేసేసి పడేసామనుకోండి, అక్కడే ఇంకా రెండు మూడు కొమ్మలు వచ్చి మొక్క చాలా బుషిగా ఉంటుంది, ఇంకా అందంగా పెరుగుతుంది. ఇక ఇక్కడ చూపించేవన్నీ కూడా వేస్ట్ మెటీరియల్స్ రీయూజ్ చేసి వేసిన ప్లాంట్స్ అన్నమాట. Okay my dear family members, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.